అందరికీ welcome back to our channel Nishu's mom and Prasu's daughter. ఈ వీడియోలో మనం పెసర పునుకులు ఈజీగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దామండి. బండి దగ్గర మనకి ఎంత టేస్టీగా దొరుకుద్దో మనం ఇంట్లో కూడా అంతే టేస్టీగా చేసుకోవచ్చండి. చూసారు కదా, పెసర పునుకులు చూడటానికే చాలా ఎమ్మీగా ఉన్నాయి కదా. అండ్ ఎలా నూనె పీల్చుకోకుండా అండ్ ఎలా గట్టిగా రాకుండా చేయొచ్చో నేను ఈ వీడియోలో మీకు టిప్స్ అనేది నేను చెప్తానండి. నేను ఇక్కడ మూడు డబ్బాలు పెసరపప్పు అనేది తీసుకున్నానండి. ఇలాగ పొట్టు అంతా కడిగేసుకోవాలండి. టూ అండ్ హాఫ్ అవర్స్ నుంచి త్రీ అవర్స్ దాకా నానబెట్టుకుంటే మనకి పెసర పునుకులు అనేది ఆయిల్ పీల్చకుండా అనేది వస్తుందండి. అండ్ ఇక్కడ చూసారు కదా, మనం నీళ్ళు అనేది పోయకుండా ఉప్పు అనేది వేసుకోకుండా గ్రైండర్లో పెసరపప్పు మాత్రమే వేసుకొని ఇక్కడ గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న పిండిని ఇలా తీసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఫ్రెష్గా ఉన్నప్పుడే మనం ఆయిల్ అనేది వేడి చేసుకుని ఏ బ్యాచ్కి ఆ బ్యాచ్ అనేది మనం అక్కడ పెసర పునుకులు అనేది ఆయిల్లో వేసుకోవాలండి. నేను ఇక్కడ చూసారు కదా, ముందుగా ఆయిల్ని వేడి చేసుకున్నానండి. వేడి చేసుకున్న తర్వాత పిండిని కొంచెం కొంచెంగా చిన్న చిన్నగా మనం పునుకుల్లాగా వేసుకోవాలండి. చూసారు కదా, ఇక్కడ ప్రతిదీ కూడా పైకి ఫో ఫ్లోట్ అవుతుందండి. ఫ్లోట్ అవుతుందంటే మనం కరెక్ట్ కన్సిస్టెన్సీలో మనం రుబ్బుకున్నట్టే, గ్రైండ్ చేసుకున్నట్టే అండి. ఇలాగ కనుక ఫ్లోట్ అవ్వకుండా మనకి కిందకి ఆయిల్లో మునిగిపోతున్నాయి అంటే కనుక ఖచ్చితంగా మనకి చ పెసర పునుకులు అనేవి చాలా గట్టి వస్తాయండి. గట్టిగా ఉంటే పెసర పునుకులు టేస్ట్ అసలు బాగోదండి. సో మనం కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఎప్పుడూ రుబ్బుకోవాలండి. అలాగా ఫ్లోట్ అయ్యేలాగా మనం కనుక పెసర పునుకుల్ని కనుక వేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటాయండి. అండ్ చూసారు కదా, ఇక్కడ మనం పెసర పునుకుల్ని కొంచెం బాగా రెడ్ కలర్లో వచ్చేదాకా ఏగనిచ్చిన తర్వాత మనం ఆయిల్ అనేది లేకుండా ఒక పేపర్లోకి అనేది తీసేసుకుంటున్నాం అండి. పెసర పునుకులతో కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ చూసారు కదా, మనం ఇక్కడ పెసర పునుకులను అనేది మనం నేకిపోయినాయి కాబట్టి మనం పేపర్లోకి అయితే తీసేసుకుంటున్నామండి. తీసేసుకున్న తర్వాత మనం ప్లేట్లో సర్వ్ చేసుకోవడమేనండి. ఇది చట్నీతో అయినా బాగుంటుందండి. మేము ఇక్కడ చిల్లీ పౌడర్ అండ్ సాల్ట్ అనేది మేము మిక్స్ చేసుకొని ఉంచుకుంటామండి. దాంతో అయితే చాలా టేస్టీగా ఉంటాయి ఈ పునుకులు. ఈ పునుకులు మీకు ఎలా అనిపించినా నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ముందుగా చూసే వాళ్ళు అయితే పక్కన ఉన్న గంట సింబల్ని కొట్టండి. మరిన్ని కొత్త వీడియోస్తో కలుద్దాం. Bye friends.